శ్వాపురంలో శ్రీ దుర్గా భవాని మహాక్షేత్రం ఇరవై నాలుగో వార్షికోత్సవ పూజలు ఘనంగా నిర్వహించారు సంగారెడ్డి మండలం ఈశ్వరపురం ఇస్మాయిల్ ఖాన్ పేటలో సప్త యుత శ్రీ దుర్గా భవాని క్షేత్రంలో ఇరవై నాలుగవ వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ నెల పదహారు నుండి ఇరవై తేదీ వరకు ఘనంగా నిర్వహిస్తున్నామన్న ఆలయ కమిటీ సభ్యులు ఆలయ అర్చకుల నిర్వహణలో నేడు మంగళవారం మూడవ రోజు సందర్భంగా శతచండి మహాయాగం వేద పారాయణ భక్తులచే నిరంతర అఖండ భజన కార్యక్రమం జరుగుతుందని భక్తులకు నిరంతర అన్న ప్రసాదం కూడా ఏర్పాటు చేశామన్నారు రేపు సాయంత్రం అమ్మవారి కళ్యాణం నిర్వహిస్తామని ఇరవైవ తేదీన చివరి రోజు లక్ష దీపోత్సవం నిర్వహిస్తామని ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు పూజా కార్యక్రమాలలో ఆలయ ధర్మాధికారి సలహా మండలి కార్యనిర్వహణ ప్రేరణతో దిగ్విజయంగా కొనసాగుతూ ఉన్నది ఇవాళ మూడవ రోజు ఈనాడు లక్ష కుంకుమార్చన చతుర్వేద స్వాహకారము చతుచండీ మహాయాగ సంబంధితమైనటువంటి యొక్క పారాయణములు ఆ తరువాత అనునిత్యం జరిగేటువంటి యొక్క సహస్రలింగార్చన ఈ కార్యక్రమం ఈనాడు కొనసాగుతుంది ఇక్కడికి విచ్చేయకుండా ఇలా ఈ సాధనముల ద్వారానే విని మనం మన పనుల మీదనే మనం సమయాన్ని వినియోగించడం అంటే ఒక రకంగా మన దురదృష్టమని భావించాలి ఎందుకంటారా ఇంత సుక్షేత్రము ఇంత సమీపంలో ఉండి అధిక సంఖ్యలో ఎంతోమంది ఆశ్రయభూతమైనటువంటి యొక్క ఈ ధర్మం ఈ క్షేత్రాన్ని దర్శించవలసిన గురుతర బాధ్యత విద్యుక్త ధర్మం మన అందరి ఉన్నది మనము తరించడానికి మన ఉద్ధారం కోసంగా ఈ క్షేత్రానికి వచ్చి అమ్మను దర్శించండి జరిగే కార్యక్రమాలను దర్శించి మీరు పునీతులు కావాలని మీ అందరితో సర్వదా నేను సూచన చేస్తూ ఉన్నాను అదేవిధంగా ఇక నాలుగవ రోజు అయినటువంటి యొక్క రేపటిన చతుర్వేద స్వాహాకారములు సహస్రలింగార్చన ఇలా ఉదయం పూట కార్యక్రమాలు సాయంత్రం వరకు నిర్వహిస్తూ సాయంత్రం రంగరంగ వైభవంగా జగత్ కళ్యాణ కారకమైనటువంటి యొక్క జగన్మాత కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది రేపటి రో ఎల్లుండి గురువారం నాడు పాల్గొన బహుళ షష్ఠి ఇరవై తేదీన అమ్మవారి యొక్క ఈ యాగములన్నింటి యొక్క పరిపూర్ణ ఫలస్వరూపమైనటువంటి యొక్క మహాపూర్ణాహుతి జరుగుతుంది ఆ తరువాత సాయంత్రం లక్ష దీపోత్సవం జరుగుతుంది కనుక ఇక్కి విశేష కార్యక్రమాలని ఈ అమ్మ దివ్యమైన ఉత్సవాన్ని భక్తులందరూ కూడా దర్శించి గురుచరణుల యొక్క అనుగ్రహానికి జగన్మాత కృపకు పాత్రుడు కావలసిందిగా సర్వదా మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానిస్తూ ఈ విషయాన్నంతా అందరి హృదయాల్లోకి తీసుకువచ్చి అందరినీ ఇక్కడికి అమ్మ దేవాలయానికి కార్యోన్ముఖులన్నీ చేసి దర్శనానికి అందరినీ కూడా ప్రేరణ కలిగించినటువంటి యొక్క ఈ హృదయపూర్వకంగా అమ్మ ఆశీస్సులు పొందాలని గురుచరుల యొక్క ఆశీస్సులు లభించాలని సర్వదా అపేక్షిస్తూ పరమపానమైన మన భారతదేశంలో అమ్మవారి యొక్క ఉపాసన చాలా శ్రేష్టంగా జరుగుతుంది మార్కండేయ పురాణంలో వ్యాస భగవానుడు అన్నాడు తామాశ్రీతానం నవిపన్నరాణాం పన్నరాణం ఆశ్రయతాం ప్రయాతి అని అమ్మ నిన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఏ విధమైనటువంటి ఆపదలు కలగవు ఇంకో విశేషమైన మాట ఏం చెప్పినాడు వ్యాసభగవానుడు భగవానుడు అంటే పామాశ్రితాహి ఆశ్రయతాం ప్రయాంతి నిన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజమైన ఆశ్రయాన్ని పొందిన వాళ్ళు అవుతారు అన్నారు అట్లా అమ్మను ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు గీతా దేవతల కంటే నిజమైన ఆశ్రయాన్ని పొందిన వాళ్ళు అవుతారు అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ప్రతిష్ఠింపబడ్డటువంటి దుర్గా ఆలయ ప్రాంగణంలో ఈ సంవత్సరము చతుర్వేద స్వాహకార పూర్వక చితిచండీ మహాయాగ పురస్ సహస్రలింగార్చన కార్యక్రమము అత్యంత విభవంగా కొనసాగుతున్నది ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం ఈశ్వరాపుర గ్రామము సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం మరి ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈశ్వరాపుర గ్రామం నందు ఆరు ఎకరాల కోట అందు అమ్మవారు ప్రతిష్ట చేసుకోవడం జరిగింది మరి అప్పటి నుండి ప్రతి సంవత్సరం అమ్మవారు రెండు సార్లు ఘనంగా వైభవంగా పూజలు అందుకుంటుంది అందులో భాగంగా నవరాత్రి ఉత్సవాలలో తొమ్మిది రోజులు మరి మార్చి మాసంలో వార్షికోత్సవం ఒకసారి మూడు సార్లు మూడు రోజులు ఒకసారి ఏడు దినములు ఒకసారి ఐదు దినములు అమ్మవారు పూజలు అందుకుంటుంది ఆ సందర్భంలో ఈ సంవత్సరం మరి అమ్మవారికి ఐదు రోజులు వార్చి కోసం ఈ కార్యక్రమంలో భాగంగా మరి నాలుగు వేదాల పారాయణంతో పాటు లక్ష పుష్పార్చన లక్ష కుంకుమార్చనతో పాటు మరి శివ అర్చన జరుగుతుంది మరి ఈ కార్యక్రమానికి అప్పటి నుండి ఇప్పటి వరకు ఆశీష జనం వచ్చి అమ్మవారి సేవకు పాత్ర అవుతూ ఉంటున్నారు మరి ఇంత పెద్ద నిర్మాణం జరిగిందంటే దీన్ని కేవలం దాతలు ఈ గుడికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు అమ్మవారు వెనువెంటూ ఉండి వారి కష్ట సుఖాలను తీరుస్తూ వాళ్ళని ఎల్లవేళలా కాపాడాలని మా గ్రామ ప్రజలము మేము అందరం వేడుకుంటున్నాము ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతినిత్యము ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు నిత్య అన్నదానం ఉంటుంది మరి ఇక్కడ ప్రత్యేకించి అఖండ అన్నదానం మరి ప్రత్యేకించి దాతలకు బ్రాహ్మణులకు సపరేట్ అన్నదానం జరుగుతుంది ఇక్కడ మరి ఈ కార్యక్రమము ఈ రోజు ఈ సంవత్సరం మూడో రోజు నడుస్తుంది మరి రేపు సాయంత్రం అమ్మవారి కళ్యాణోత్సవం ఉంటుంది ప్రతి సంవత్సరం లాగానే చివరి రోజు అనేటువంటి గురువారం నాడు లక్ష దీపోత్సవం అవుతుంది మరి ఈ కార్యక్రమాన్ని చాలా మంది విషయం తెలుసు కాబట్టి ఈసారి ఎవరైనా దర్శించుకుని వారు ఉంటే మరి లక్ష దీపోత్సవం రోజు అందరు వచ్చి అమ్మవారి ఎదుట దీపాలు వెలిగించి అలా కోరికలు తీర్చుకుంటూ అమ్మవారి సేవకు పాత్ర కోరుకుంటూ ఈ కార్యక్రమం మీకు ఈ మీడియా ద్వారా తెలుపునందుకు మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ మా తరపున మా కమిటీ తరపున మా గ్రామ ప్రజల తరపున ఈ కార్యక్రమానికి చేసిన ప్రత్యేక ధన్యవాదాలు జై బోల్ భవానీ మండలంలోని ఈ గ్రామంలో ఈ పెద్ద గడికోటలో వెలిసిన అమ్మవారు జై భవానీ మాత ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతుంది ఈ రోజు ఆ వార్షికోత్సవ ప్రశ్వాసం ఏటగా మార్చి రోజు నాడు మార్చిలో ఈ వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటారు ఈ యొక్క ఆలయానికి చాలామంది దాతలు కూడా సహకరించారు ఇక్కడ ప్రాకారంగా అయింది ఇక్కడ అన్ని కూడా చెప్తున్నారు అన్ని చాలా మంది అవుతున్నారు డైలీ అన్నదానం జరుగుతుంది ఈ ఐదోద కార్యక్రమంలో ఇప్పటికీ మూడు రోజులు గడిచిపోయింది మళ్ళీ ఐదో రోజు నాడు ఐదు రేపేమో కళ్యాణోత్సవము ఎల్లుండేమో గురువారం నాడు లక్ష దీపాలు చాలా జరగ జరుగుతుంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత వైభవంగా చేసినందుకు ఈ కమిటీ వారికి మేమంతా సహకరించిన మా కార్యకర్తలకు ఇక్కడ ఉన్న గ్రామస్తులకు అందరికి కూడా హయపగతి ధన్యవాదాలు దాతలు వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి ఎంతమంది దాతలు అయితే అన్నదానం కార్యక్రమానికి దాత దాతలు ఇచ్చారు దాతలు ఇచ్చారు ఈ అమ్మవారిని దాతలు ఇచ్చారు వాళ్ళందరికీ కూడా ఈ కమిటీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జై మా తగ్గి జై